నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి.
markapur పట్టణం పశ్చిమ ప్రకాశంలో ప్రధానమైన పట్టణం. ఈ పట్టణం పేరు చెప్పగానే ఎవరికైనా గుర్తొచ్చే ఒక ప్రధానమైన అంశం శ్రీ లక్ష్మీ chennakesava స్వామి వారి దేవస్థానం. ఈ స్వామివారు నాలుగు యుగాల దేవుడుగా గుర్తింపు పొందారు, కీర్తించబడుతున్నారు. బ్రహ్మోత్సవాలు, అనేక ఉత్సవాలతోటి ఆలయం ఎప్పుడు కూడా భక్తులతో కిటకిటలాడుతుంటుంది. ఇక ఈ ఆలయంలో జరిగే అనేక ఉత్సవాలు, కార్యక్రమాలకు నాలుగు మాడావీధులు ఉన్నాయి. స్వామివారు ఈ మాడావీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తుంటారు. ఇలా ఉత్సవాలు జరిగే క్రమంలో ఏదైనా అపశృతి జరిగినా లేదా మైల ఏదైనా వచ్చినా స్వామివారిని విశ్రాంతి ఉంచడం కోసం నాలుగు దిక్కుల్లో నాలుగు మండపాలు ఏర్పాటు చేశారు. ఇలా ఉన్న నాలుగు మండపాల్లో ఇప్పుడు మనం చూస్తున్నది ఒక మండపం. ఇక్కడ గడియార స్తంభం సమీపంలోని రీడింగ్ రూమ్ పక్కన ఉండే ఈ మండపం లోపలికి పోయింది. చుట్టూ షాపింగ్ కాంప్లెక్స్లు వెలిసాయి. ఇక ఈ మండపంలో చెత్త చెదారం అధ్వాన్నంగా తయారైపోయి ఇదే ఆ స్వామివారు విశ్రాంతి తీసుకుండే మండపం అని అనిపించేలా తయారైపోయింది. ఇక్కడ బయటికి కనిపించకపోవడంతో లోపల ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఏం జరుగుతున్నాయి అనే విషయం ఎవరికీ తెలియదు. అయితే పాలకులు కానీ అధికారులు కానీ chennakesava స్వామి దేవస్థానం దానికి సంబంధించిన మండపాల యొక్క పరిశుభ్రత గురించి మాత్రం పట్టించుకోవడం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక ఒక మండపం దోర్నాల మండపం దోర్నాల బస్టాండ్లో ఉంది. అక్కడ మద్యం బాబులు, మందు బాబులు దాంట్లో పడి దొర్లుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అలానే శివాలయం మండపానికి తోరణం దగ్గర ఉండే మండపం అలాంటి పరిస్థితే ఉంది. ఇక కమల వెడ్డింగ్ మాల్ దగ్గర ఉండే ఒక మండపం అయితే అది కూడా కాస్త లోపలికి పోయే ఉంది. ఈ నాలుగిటిలో మరీ అత్యంత అధ్వానం ఇప్పుడు మనం చూస్తున్నది గడియార స్తంభం సమీపంలోనిది. ఇప్పటికైనా అధికారులు దాన్ని శుభ్రం చేయడము, కాస్త భక్తులకు దర్శనం ఇచ్చే విధంగా చూపించడం important.
Thank you for watching Agni twenty four talks.